నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఆస్తి పన్ను బకాయిదారులు, కుళాయి పన్ను, ట్రేడ్ లైసెన్సుల నుంచి నేషనల్ లోక్ అదాలత్ ద్వారా ఒక కోటి తొమ్మిది లక్షల రూపాయలను వసూలు చేసినట్లు డిప్యూటీ కమిషనర్ చెన్నుడు తెలియజేశారు. నెల్లూరు జిల్లా ప్రధాన న్యాయస్థానంలో శనివారం నిర్వహించిన నేషనల్ లోక్ అదాలత్ కోర్టు ప్రాంగణంలో నగరపాలక సంస్థ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పన్నుల వసూలు కేంద్రం ద్వారా పై మొత్తాన్ని వసూలు చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా డిప్యూటీ కమిషనర్ మాట్లాడుతూ, వివిధ సంస్థలు, ప్రజలు తమ బకాయిలకు సంబంధించిన సమస్యలకు శాశ్వత పరిష్కారం పొందేందుకు నేషనల్ లోక్ అదాలత్ న్యాయస్థానం ద్వారా సెటిల్మెంట్ చేసుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ రంగారావు, ఇంజనీరింగ్ విభాగం SE Rammohan Rao, city planar Himabindu, EE Seshagirirao, revenue అధికారులు సమద్, శ్రీనివాసరావు, టౌన్ ప్లానింగ్ విభాగం అధికారులు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సుప్రీంకోర్టు వారి యొక్క ఉత్తర్వుల మేరకు హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారి అధ్యక్షతన మొత్తం అన్ని జిల్లాల్లోనూ కూడా నేషనల్ లోక్ అదాలత్ జరుగుతోంది. మన యొక్క జిల్లాలో కిందటిసారి ఆరు వేల కేసులను డిస్పోజ్ చేయడం జరిగింది. మరి ఈ రోజు కూడా సుమారు ఆరు వేల కేసులను డిస్పోజ్ చేయాలనే ఉద్దేశంతో తలంపుగా పెట్టుకున్నాం. ముఖ్యంగా డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్ గారు, డిప్యూటీ కమిషనర్ ఆఫ్ మున్సిపాలిటీ వారు ఇక్కడకు విచ్చేశారు. వారికి రావాల్సినటువంటి పంచాయతీలకి, మున్సిపాలిటీస్కి రావాల్సినటువంటి బకాయిలన్నింటినీ కూడా ఈ నేషనల్ లోక్ అదాలత్లో ఒక కాజుగా తీసుకున్నాం. మరి కక్షిదారులందరూ కూడా దానికి ప్రతిస్పందన బాగున్నది. ఇప్పటి వరకు మరి పంచాయతీ డిపార్ట్మెంట్ వారు కోటి అరవై ఏడు లక్షల రూపాయలు నోటీసులు వచ్చిన వెంటనే వారికి వసూలు వచ్చిందని తెలియజేశారు. అలాగే మున్సిపాలిటీ వారు గత నెలలో నిర్వహించినటువంటి నేషనల్ లోక్ అదాలత్లో రెండున్నర కోట్ల రూపాయలు ఈ యొక్క వేదికగా వసూలు చేసుకోగలిగారు. మరి ఈ రోజు మున్సిపాలిటీ వారు ఇక్కడ రెండు వేల మందికి భోజనాలు ఏర్పాటు చేశారు. ప్రతి కక్షిదారుడు కూడా వారి యొక్క సమస్యలను ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ ద్వారా రాజీ చేసుకుని మరి ఆనందంగా హాయిగా జీవించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇది అప్పీలు లేనటువంటి అంతిమమైనటువంటి తీర్పు కాబట్టి నేషనల్ లోక్ అదాలత్లో పెట్టుకోవడం వల్ల ఇరు పార్టీల మధ్య మంచి వ్యక్తిత్వం, మంచి స్నేహం, మంచి సంబంధాలు, సత్సంబంధాలు కలిగి ఉండటానికి కొనసాగే వ్యవస్థ. ఈ వ్యవస్థను అర్థం చేసుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా మరి సహాయ సహకారాలు అందించుకుని అందరూ ఆనందంగా జీవించడానికి ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశంతో ఏర్పడినటువంటి వ్యవస్థను ప్రతి ఒక్కళ్ళు కూడా మీకున్నటువంటి సమస్యలను ఒక కాగితం రూపేణా ఒక్క రూపాయి కూడా స్టాంప్ అంటించకుండా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ అనే నెల్లూరు చైర్మన్ అనే అడ్రస్ చేసినట్టయితే ప్రజల ముంగిట పాలన అన్నట్టుగా justice before to door door step అనే యొక్క నానుడి ద్వారా ప్రతి ఒక్కరికి న్యాయం అందుబాటులో ఉండేట్టుగా ఈ యొక్క సంస్థలు పనిచేస్తున్నాయి. కాబట్టి ఈ సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా యొక్క మిత్రులందరూ కూడా న్యాయవాద మిత్రులు, న్యాయమూర్తులు, కోర్టు సిబ్బంది, కక్షిదారులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, మరి డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసర్ వారు, అలాగే మున్సిపాలిటీ వారు, అన్ని శాఖల వారిని, ప్రతి ఒక్కరిని, ముఖ్యంగా పాత్రికేయుల్ని ఇది ప్రజల్లోకి ఈ విధమైనటువంటి విధానాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా పాత్రికేయులపై చాలా బాధ్యత ఉంటుంది. ఇది అద్భుతమైనటువంటి వ్యవస్థ. ఈ వ్యవస్థలో ఎటువంటి ఖర్చు లేకుండా, ఎటువంటి సమయం వృధా కాకుండా అద్భుతంగా పనిచేసే వ్యవస్థను ప్రతి ఒక్కళ్ళు కూడా అర్థం చేసుకుని మీ యొక్క సమస్యను పరిష్కరించుకుంటారని చెప్పేసి ఒక ప్రజాసేవకుడుగా, each and every judge is a ప్రజాసేవకుడు, public servant within the meaning of section twenty one of the I P C. కాబట్టి దాన్ని మేము తూచా తప్పకుండా అమలు చేస్తున్నాం. కాబట్టి దాన్ని అందరూ కూడా ప్రజాసేవకుడుగా మీ అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. Thank you very much.
Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.